నమస్తే రైతు సోదరులకు శుభోదయం. nela talli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల్లో కొత్త ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల విజయగాథలతో సిద్ధమైంది ఇవాల్టి మన nela talli. ఇంకెందుకు ఆలస్యం, గృహిణిగా ఉంటూనే మిద్దె పంటలు సాగు చేస్తూ కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుతున్న కూకట్పల్లికి చెందిన కిరణ్ మిద్దె తోట విశేషాలపై ప్రత్యేక కథనం చూసేద్దాం పదండి. మిద్దెనెక్కిన ఉద్యానవనాలు కలుషితమవుతున్న పర్యావరణానికి సమాధానం చెబుతున్నాయి. కాంక్రీట్ జంగిల్లో కనుమరుగవుతున్న పచ్చదనాన్ని పెంపొందించే సాధనంగా మారుతున్నాయి. కరోనా పుణ్యమా ఆరోగ్యకరమైన ఆహారంపై అవగాహన పెంచుకుంటున్న నగరవాసులు సేంద్రియ కూరగాయలు తింటున్నామనే సంతృప్తి పొందేందుకు తాపత్రయపడుతున్నారు. ఈ నేపథ్యంలో నగరాల్లో మిద్దె పంటల సాగు జోరందుకుంటోంది. సేంద్రియ పద్ధతుల్లో తక్కువ ఖర్చుతో ఆధునిక విధానాలను అందిపుచ్చుకుని ఆకుకూరలు, కూరగాయలతో పాటు పండ్ల మొక్కలను పెంచుకుంటున్నారు. ప్రధానంగా మహిళలు మిద్దె సాగుకు మద్దతు పలుకుతున్నారు. ఇలాంటి కోవలోకి వస్తారు కూకట్పల్లికి చెందిన గృహిణి కిరణ్.
కూకట్పల్లిలోని హెచ్ఎంటీ శాతవాహన నగర్కు చెందిన గృహిణి కిరణ్. ఇంటి ఆవరణలో మొదట అలంకరణ మొక్కలు పెంచే అలవాటున్న కిరణ్ కొన్ని స్వచ్ఛంద సంస్థలు నిర్వహించిన అవగాహన సదస్సుల ద్వారా ఇంటి పంటల సేద్యం మీద ఆసక్తి పెంచుకుంది. కరోనా తర్వాత ఎలాగైనా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇంట్లోనే పండించుకోవాలన్న నిర్ణయానికి వచ్చింది. తన మిద్దె మీద ఉన్న ఎనిమిది వందల చదరపు అడుగుల స్థలాన్ని మిద్దె పంటల సాగుకు అనువుగా మార్చుకుంది కిరణ్. పూర్తి సేంద్రియ విధానంలో ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలను పెంచుతోంది. పట్టణ జీవనంలో కనుమరుగవుతున్న మానసిక ఉల్లాసాన్ని మిద్దె తోటల సాగు ద్వారా పెంచుతున్నానంటూ ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తోంది కిరణ్. రోజులో కాస్త సమయాన్ని మిద్దె సాగుకు కేటాయించినట్లయితే వ్యాయామంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేసుకోవచ్చని చెప్తోంది కిరణ్.
మేము హెచ్ఎంటి శాతవాహన నగర్లో ఉంటామండి. మేము ఈ టెర్రస్ గార్డెనింగ్ అనేది ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ప్లే ఏరియాలో చేస్తున్నాము. ఇది ఫస్ట్లో మాకు అన్ని ఆర్నమెంటల్ ప్లాంట్స్ అవి ఉండేయండి. కానీ ఇప్పుడు మేము దాన్ని వెజిటబుల్స్ గార్డెన్ లాగా కన్వర్ట్ చేస్తున్నాము. మెయిన్గా కోవిడ్ టైం నుంచి ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ చేసామండి ఈ వెజిటబుల్స్ అనేది పెంచడం. మా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం ఇంట్లో పండించుకుని మనం తిన్న వాటి టేస్ట్ మనం ఒకసారి అలవాటు పడ్డాక మనం ఇంకా బయట అసలు కొనుక్కోలేమండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా వాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. వెజిటబుల్ గార్డెనింగ్ మీద ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు. దానికి వెళ్ళినాక నాకు బాగా ఇంట్రెస్ట్ పెరిగిందండి, మనం కూడా పెంచుకోవచ్చు కదా వెజిటబుల్స్ అనేసి. అలా మెల్లగా మొదలు పెట్టాము. కానీ కోవిడ్ అప్పటి నుంచి అది ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ చేసేసామన్నమాట. మేము బేసిక్గా ఎక్కువ అంటే రీసైకిల్డ్ ప్లాస్టిక్ ఎక్కువ యూస్ చేస్తామండి.
అన్ని రకాలు పండించాలనేసి ట్రై చేస్తున్నాను. నేను ఇప్పటికి క్యారెట్ పండించాను, ముల్లంగి, బెండ, వంకాయ, టమాటో, మిర్చి, క్యాబేజ్, కాలీఫ్లవరు, బీరకాయ, కాకరకాయ, సొరకాయ ఇవన్నీ పండించానండి ఇప్పటికి ఇన్ని రోజుల్లో. అంటే మళ్ళీ మళ్ళీ దాన్ని పెట్టుకోవాలి కదా. ఈ వెజిటబుల్ గార్డెన్ అనేది ఒక్కసారి పెడితే అది పెరుగుతూ మనకి ఈల్డ్ వచ్చే టైప్ గార్డెన్ అయితే కాదండి. త్రీ ఫోర్ మంత్స్కి మనం మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేసుకుంటూ ఉండాలి, కొత్త మొక్కలు వేసుకుంటూ ఉండాలి.
పూర్తి సహజ సిద్ధమైన పద్ధతుల్లో మిద్దె తోటలను సాగు చేస్తోంది కిరణ్. కోకోపిట్, వర్మీ కంపోస్ట్, ఆవు ఎరువులనే వినియోగిస్తోంది. ఈ విధానంలో కాస్త చీడపీడల సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిని సేంద్రియ విధానంలోనే పరిష్కరిస్తోంది. నీమ్ ఆయిల్, పసుపు, వెల్లుల్లి, బేకింగ్ సోడా, అల్లం వంటి ద్రావణాలను తయారు చేసి పంటలకు అందించి చీడపీడల్ని నివారిస్తోంది.
మేజర్గా ఎక్కువ ఆర్గానిక్ ఇదే వాడతానన్నమాట. నేను మందులైతే ఏమి వాడట్లేదండి. మేము సాయిల్ కూడా కేర్ తీసుకుంటున్నామండి. సాయిల్ ఎలా వాడుతున్నామంటే ఒక పోర్షన్ సాయిల్ తీసుకుంటే హాఫ్ పోర్షన్ వచ్చేసి మనం కోకోపిట్, వర్మీ కంపోస్ట్ రెండు కలిపి యాడ్ చేస్తామండి. వర్మీ కంపోస్ట్ కాకపోయినా అది ఆవు ఎరువు కానీ అవి ఏది ఏది దొరికితే అది యూస్ చేస్తున్నామండి ర్యాండమ్గా. దీనివల్ల మనకి అంటే న్యాచురల్గా పెరుగుతున్నాయండి మొక్కలైతే. కొంచెం చీడలు అయితే ఎక్కువ ఉంటాయి మనం పేడ అవి యూస్ చేసి చేయడం వల్ల. కాకపోతే దానికి కూడా మేము నీమ్ ఆయిల్ అలా మన బేకింగ్ సోడా, ఇంకా పసుపు, వెల్లుల్లి, అల్లము అలాంటి వాటితోనే యూస్ చేసి ద్రావణాలు యూస్ చేస్తున్నాము. అంటే వేరే వాటికి పెద్దగా పెస్ట్ రావట్లేదండి. మందారాలకి మటుకు మనకి ఆఫిడ్స్ అలాంటివి వస్తాయి కదా, దానికోసం నేను మెయిన్గా అంటే షాంపూ వాటర్ ఎక్కువ యూస్ చేస్తానండి. దాంతో క్లీన్ చేయడం అది చేస్తూ ఉంటాను. దానికి కంట్రోల్ అవ్వని పక్షంలో నీమ్ ఆయిల్ యూస్ చేస్తూ ఉంటానండి. ఇది కొంచెం లాంగ్ ప్రాసెస్, అది రన్ అవుతూనే ఉంటుందండి. మనం రెగ్యులర్గా వాటికి కేర్ తీసుకుంటూ ఉండాలి, అప్పుడే అవి హెల్తీగా న్యాచురల్గా పెరుగుతాయి అన్నమాట.
మిద్దె తోటపై సాగైన పంట ఉత్పత్తులు ఎంతో రుచిగా ఉన్నాయని సంబరపడుతోంది.
ప్యూర్ న్యాచురల్గా హెర్బల్గా పెంచుతున్నామండి కూరగాయలు అయితే. చాలా టేస్ట్ అయితే వాస్ట్ డిఫరెన్స్ ఉంది బయటకి వీటికి. మనకి అసలు టమాటో ఇప్పుడు బయట తెచ్చుకుంటే కనుక చాలాసేపు పడుతుంది అది వేగడానికి. మన ఇంట్లో పండింది అయితే రెండే రెండు నిమిషాల్లో వేగిపోతుందండి. అది చాలా ఎక్కువ డిఫరెన్స్ నాకు అనిపిస్తుంది. బెండలు ఒకటి చాలా సాఫ్ట్గా ఉంటుంది మనం వండినాక. ప్రతి ఆకుకూర టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి బయటికి, మన ఇంట్లో పండిన వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది అలవాటు పడ్డాక మేము ఇంకా ఇంకా దాన్ని డెవలప్ చేస్తున్నాం అనమాట గార్డెన్ని.
terrace garden నిర్వహణ అంత సులువైన పని కాదు. అనుభవంలోకి వస్తేనే అసలు విషయాలు అవగాహనకు వస్తాయంటుంది కిరణ్. కొత్తగా మిద్దె తోటను ఏర్పాటు చేసుకోవాలనుకునేవారు మొదట ఆకుకూరలతో సాగు ప్రారంభించాలని సలహా ఇస్తుంది. ఒకేసారి అన్ని రకాల పంటలు వేసుకుంటే కాస్త ఇబ్బంది పడాల్సి వస్తుందని చెబుతోంది. అదేవిధంగా కుండీల కోసం భారీ మొత్తంలో ఖర్చు చేయకుండా తక్కువ ఖర్చులో లభించే ప్లాస్టిక్ డబ్బాలను వినియోగించాలని సలహా ఇస్తోంది. ఇక వచ్చేది వేసవికాలం కావడంతో మేడ మీద ప్రత్యేకంగా ఇనుప ఫ్రేమ్ను నిర్మించుకుంది ఈ సాగుదారు. దీని మీద గ్రీన్ నెట్ పరిచి మొక్కలను సంరక్షించుకుంటున్నానని చెబుతోంది.
నగరాల్లో నీటి కొరత సర్వసాధారణం. అందుకు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటోంది కిరణ్. టెర్రస్ మీద ఇన్ని మొక్కలు పెడితే బరువు ఎక్కువవుతుందని అందరూ భావిస్తుంటారు. కానీ అలాంటిదేమీ ఉండదంటోంది ఈ మిద్దె సాగుదారు. నీటి లీకేజ్ లేకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని చెప్తోంది.
మనకి సిటీలో వాటర్ అనేది కొంచెం స్కేర్సిటీ ఉంటుంది కాబట్టి దాని గురించి మేము ప్రతి పాట్లో ఒక పోర్షన్ అంటే వన్ ఫోర్త్ పోర్షన్ కోకోపిట్ ఉంటుందండి. దానివల్ల మనకేంటంటే వాటర్ ఎక్కువ పట్టదు, మనం అది పట్టి ఉంచుతుందండి కోకోపిట్ అనేది. అది కొబ్బరి పొట్టు అనమాట. అది వాటర్ రిటెన్షన్కి మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దానివల్ల మనకి తక్కువ వాటర్ పడుతుంది మన మొక్కలకి. జనరల్గా అందరూ టెర్రస్ మీద ఇన్ని మొక్కలు పెడితే మనకి వెయిట్ అది ఎక్కువ అవుతుంది అనుకుంటారండి. అలాంటిది ఏమీ ఉండదు. మీరు ఒకటి ఊహించుకోండి, మనం ఒక టెర్రస్ మీద ఇంకొక ఫ్లోర్ వేసుకున్నాం అనుకోండి, ఎంత వెయిట్ వస్తుంది దాని మీద, చాలా వెయిట్ అవుతుంది. ఒక నాలుగు ఇటుకలు కలిపితేనే మనకు ఒక కుండీ ఇక్కడ రెడీ అయిపోతుంది. కానీ ఎన్నో వాస్ట్ బిల్డింగ్సే కడతాం కదా టెర్రస్ మీద, సో వెయిట్ వల్ల ఇబ్బంది అయితే ఉండదండి మనకి టెర్రస్కి. మా బ్రదర్ వచ్చే సివిల్ ఇంజనీర్, నేను తను అడిగి ఇవన్నీ క్లారిఫై చేసుకున్నాకే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆకుకూరలు పెంచుకోండి, ఫస్ట్ కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చినాక మెల్లమెల్లగా పాట్స్ పెంచుకోండి. ఒక్కొక్క కూరగాయని మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అలా మనకి ఈజీ అయిపోతుంది. అఫ్కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే we can overcome that, ఏదైనా చేయొచ్చు మనం. మనకి ఇంటికి ఎంత అవసరమో అంటే ఒక టమాటాలు అనుకోండి, ఒక పది చెట్లు ఎప్పుడు అలా కాయతో ఉండేలాగా చూసుకోవాలండి. ఒక్కసారి మనకి ఇవి కాస్తున్నాయి, రెడీగా ఉన్నాయి అనుకోగానే మనం ఇమీడియట్గా నెక్స్ట్ దానికోసం విత్తనాలు వేసేసుకోవాలన్నమాట. ఇవి short term crops, four to six months ఉంటాయి. యాక్చువల్గా మేము మడులు ప్లాన్ చేద్దాం అనుకున్నామండి, కాకపోతే అది చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. కుండీలు కూడా మనం పెరుగు బకెట్లు అవి యూజ్ చేస్తున్నామండి మేము ఎక్కువ. అవి వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్కి రీసేల్ చేస్తారు మనకి క్యాటరింగ్ వాళ్ళు. అవన్నీ తెచ్చి పెట్టుకుంటున్నానండి. కొన్నిటికి పెయింటింగ్స్ అలా వేసి పెట్టుకుంటున్నాను. అండ్ స్టాండ్లు కూడా ఐరన్ స్టాండ్స్ యూజ్ చేస్తున్నామండి.
మరి కిరణ్ మిద్దె మీద ఏ ఏ పంటలు ఉన్నాయి, వాటి సాగుకు ఎలాంటి పద్ధతులు పాటిస్తుందో ఆమె మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఇది పాలకూర అండి. నాకు పాలకూర యాక్చువల్గా ఈ కూలర్ బేసెస్లో చాలా బాగా అనిపిస్తుందండి. ఇలా లైన్గా వేసేసుకోవచ్చు మనకి, అవి బాగా పెరుగుతున్నాయి కూడా.
ఆకుకూరలకి ఈ కూలర్ బేసెస్ బాగా సూట్ అవుతాయి అనిపిస్తుందండి నాకు. అందుకని వీటిలోనే ప్లాన్ చేస్తున్నాను ఇప్పుడు. ఈ పక్కది వచ్చేసి చుక్కకూర అండి, లైన్లో వేసుకున్నాను. ఇది క్యాబేజ్, ఇది క్యాలీఫ్లవర్. ఆ పక్క టబ్లో తోటకూర వేసుకున్నానండి. ఇవన్నీ ఇప్పుడే వస్తుంది అనమాట, జర్మినేషన్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది మిర్చి చెట్టు అండి, ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇవి కూడా పూత పింద ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవి మిర్చికి ఎక్కువ మనకి ఆకుముడత బాగా వస్తుందండి, దానికి మనం బాగా కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ దానికోసం నేను వెల్లుల్లి ద్రావణం బాగా స్ప్రే చేశానండి. ఈ మంచు సీజన్లో బాగా ఎక్కువ వస్తుంది అనమాట దానికి. అది స్ప్రే చేసినాక కొంచెం ఇప్పుడే కోలుకుంటుంది నాది. ఇది వచ్చేసి క్యాబేజ్ అండి. క్యాబేజ్ మనకి three months three to four months పడుతుంది అనమాట అది రెడీ అవ్వడానికి మనకి. ఇది వచ్చేసి చిలగడ దుంప అండి. ఈ why light colour ఉన్నదేమో తెల్ల చిలగడ దుంప అనమాట. ఈ చిన్నవి ఉన్నాయి చూసారా, ఇదేమో ఎర్ర చిలగడ దుంప అండి. దీని ప్రాపగేషన్ కూడా మనం ఎలా చేసుకోవాలో చూడొచ్చండి. ఇదిగోండి, ఇలా మనం అడ్డంగా పెట్టేసుకోవాలన్నమాట చిలగడ దుంపని. సగం భూమిలో ఉండాలి, సగం పైన ఉండాలి. అప్పుడు పక్క నుంచి మనకి ఇలా షూట్స్ వచ్చేస్తాయండి. ఇవి తీసి మనం ఎక్కడైనా నాటేసుకోవచ్చు అనమాట విడివిడిగా. కొంచెం దూరంగా పెడితే బాగా వస్తాయి చిలగడ దుంపలు. అంటే ఒక్కొక్క చెట్టుకి మనకి ఐదారు దుంపలు వస్తాయండి. ఇది కూడా ఫోర్ మంత్స్ క్రాప్ మనకి. ఇది మనకి బేసిక్గా టమాటో అనేది సెమీ క్రీపర్ అండి. ఇది మనం అలాగే వదిలేసామనుకోండి సైడ్కి పడిపోయి ఇవి ఆకులన్నీ నేలకు టచ్ అయ్యి కాయలు అన్నీ పాడైపోతుంటాయి. మనం ఇలా చేసామనుకోండి కింద ఫ్రూటింగ్ అవ్వంగానే పై లెవెల్లో మళ్ళీ వచ్చేస్తుంది అనమాట మనకి పూత. అలా మనకి సుమారుగా ఫోర్ ఫైవ్ ఫీట్ పెరుగుతాయి ఒక్కొక్క టమాటో. ఆ టమాటో చెట్లన్నీ ఫ్రూటింగ్ స్టేజ్ అయిపో వస్తుందండి. అందుకని మనం మళ్ళీ కొత్త మొక్కలు వేసుకున్నాను, దీంట్లో నారు పోసేసుకున్నాను అనమాట. ఇది ఎలా పోస్తానంటే నేను మనకున్న మొక్కల్లో నాకు బాగా వచ్చిన చెట్టు నుంచి సెలెక్ట్ చేసుకుంటానండి. ఆ కాయ బాగా పండిన కాయ తీసుకుని మనం వేసేసి దా చిదిమి వేసేయాలి అంతే. జస్ట్ దాన్ని దాని మీద మనం మట్టి మట్టి వేసేసి వాటరింగ్ చేసామనుకోండి ఇలా మొక్కలు వచ్చేస్తాయి అనమాట. కంటిన్యూటీ కోసం మనం త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి వాటిని ఇలా వేసుకుంటూ ఉండాలి. ఇది వంగనారు వేసుకున్నానండి నేను. నాకు యాక్చువల్గా వంకాయ చెట్లు చాలా లాంగ్ పీరియడ్ కాస్తాయి అనమాట. నాకు త్రీ ఇయర్స్ నుంచి కాస్తున్న వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. నేను ఆ వెరైటీనే తీసుకుని నారు వేసుకున్నానండి. అవి తీసేసి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేద్దామనేసి. ఈ ఈ సైజ్కి రావాలంటే సుమారు మనకి ట్వంటీ డేస్ అలా పడుతుందండి. అది కూడా అంతే, మనకి బాగా తయారయ్యి చెట్టు మీద పండిన వంకాయ తీసుకొచ్చి ఇలా మట్టిలో స్ప్రెడ్ చేసేసాను అంతేను.
చేసి మట్టేసి నీళ్లు పోసేసానండి. ఇదిగోండి చక్కగా నారు నాకు రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ కొన్ని పాత మొక్కలు తీసేసి ఇవి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. ఇది నా కరివేపాకు చెట్టు అండి. నాకు కింద నేలలో కూడా ఒకటి ఉంది, ఇది కూడా సబ్స్టిట్యూట్గా ఇంకోటి ఉంటుంది అనేసి పైన కుండీలో కూడా ఒకటి పెట్టుకున్నాను. ఇది టమాటో చెట్టు అండి. ఇది మిడిల్ స్టేజ్లో ఉందన్నమాట. కాపు స్టేజ్కిను మన నారు స్టేజ్కి మధ్యలో అనమాట. ఇది ఇప్పుడే ఫస్ట్ పూత స్టార్ట్ అవుతుంది దీనికి. ఇవి నా బత్తాయి చెట్లు అండి. ఇవి వచ్చేసి సిక్స్ మంత్స్కి ఒకసారి మనకి ఈల్డ్ వస్తుందండి. నాకు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక ఏడెనిమిది కాయలు వస్తున్నాయి ఈ చెట్టుకి కుండీలో. మొన్న నేను బాగా ట్రిమ్ చేసి చేశాను అనమాట. ఈసారి ఇంకొంచెం పెరుగుతుంది అనుకుంటున్నాను. ప్రస్తుతం అయితే ఎనిమిది కాయలు ఉన్నాయండి చెట్టుకి. ఇది నా నిమ్మ చెట్టు అండి. ఇది వచ్చేసి ఇది నేను త్రీ ఇయర్స్ నుంచి పెంచుతున్నాను అనమాట. ఇది నాకు చాలా బాగా వచ్చిందండి. లాస్ట్ సీజన్లో వంద కాయలు కాసింది దీనికి. ప్రస్తుతం అయిపోయినాయి, ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అవుతుంది పూతని వెయిట్ చేస్తున్నాను దీనికి. ఇది చాలా హెల్దీగా వచ్చినాయండి. కాయ సైజు కూడా బాగుంటుంది, ఇది మంచిది. ఇవి వచ్చేసి మళ్ళీ కుదురు చిక్కుడేనండి. ఇవి కూడా ఇవి కూడా త్రూ అవుట్ the year మనకి ఉండే చిక్కుళ్ళు అనమాట ఇవి. ఈ మొక్కలు వచ్చేసి నేను గ్రో బ్యాగ్స్లో పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇలా థిక్ కవర్ అనమాట ఇది. ఇవి మనకి కేజీ లెక్కన అమ్ముతారండి. ఇవి చిన్న సైజ్ బ్యాగులు అయితే మనకి ఎక్కువ వస్తాయి. పెద్ద సైజ్కి వెళ్తున్నా కొద్దీ నంబర్ ఆఫ్ బ్యాగ్స్ తగ్గుతాయి అంతే అనమాట. అవి వాటి కాస్ట్ సుమారు వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది కేజీ. ఇలా గ్రో బ్యాగ్స్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చండి. స్టార్టింగ్ పెంచుకునే వాళ్ళకి ఇదైనా గుడ్ ఆప్షన్ అనమాట మనకి. ఇవి యాక్చువల్గా నేను కింద తడికెల మీద పెట్టుకున్నానండి. ఇది నా కాకర చెట్టు అండి. ఇది వేసుకుని ఒక టూ మంత్స్ అయింది. కాపు వచ్చిందండి. ఆల్రెడీ ఒకసారి కోసుకున్నాను నేను. ఇది సెకండ్ క్రాప్ అనమాట. ఇవి కంటిన్యూగా వస్తూనే ఉంటుందండి. కాకర ఒక్కసారి స్టార్ట్ అయింది అంటే మనకి త్రూ అవుట్ the year కాసే చెట్టు బాగుంటుంది. అది కూడా మనకి టెర్రస్లో పెంచుకోవచ్చు, ఈజీగా పెరుగుతుంది, మన కాయలు కూడా బాగా వస్తాయి. కాకపోతే వీటికి కాయలకి నాకు మేజర్గా నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు ఫ్రూట్ ఫ్లైస్ బాగా అటాక్ అయ్యాయండి. దానికోసం ఇవి పెట్టుకుంటాను అనమాట, ట్రాపర్స్ ఇవి. వీటికి పట్టుకొని అవి చచ్చిపోతాయండి ఫ్రూట్ ఫ్లైస్. ఇది నల్లేరండి. ఇది చాలా మంచిది, ఎముక బలానికి, ఎముకలకి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇది వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ దీని పచ్చడి తినగలిగితే మనకి ఎముకలు బాగా స్ట్రాంగ్గా తయారవుతుందండి. మనకి చాలా బాగుంటుంది ఇది. ఎక్కువ ఊర్లల్లో అక్కడ బాగా దొరుకుతాయి. నేను అది తెచ్చి పెట్టుకున్నాను దీన్ని. ఇది నా పుదీనా అండి. ఇలా మనం ఒక పెద్ద టబ్లో వేసుకోవడం బెటర్ ఎప్పుడైనా పుదీనాని, ఎందుకంటే ఇది మనకి కంటిన్యూటీ ఉండే ఇదండి క్రాప్. మనకి ఒక్కసారి వేసుకున్నామంటే మినిమం వన్ ఇయర్ ఉంటుందండి చెట్టు. మనం పైన ఇలా కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇట్లా ఇట్లా తీసేసుకుంటూ ఉంటే మళ్ళీ పక్క నుంచి మనకి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట చిగుర్లు. ఇవి ఎంత కట్ చేస్తే అంత బాగా హెల్దీగా వస్తుందండి, లేతాకులు వస్తూ ఉంటాయి మనకి. ఇదేమో కొత్తిమీర అండి. చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో కొత్తిమీర. ఇది వచ్చేసి సింగిల్ టైం క్రాపేనండి. మనకి సుమారు ట్వంటీ ఫైవ్ డేస్కి స్టార్ట్ అవుతుంది. అంటే ఈల్డ్ మనం కోసుకోవడానికి రెడీగా ఉంటుంది అనమాట. పుదీనా లాగా కాదు, ఇది ఎవ్రీ టైం మనము వేసుకుంటూ ఉండాలి. అందుకని ఎవ్రీ టెన్ ఫిఫ్టీన్ డేస్కి మనం ఒకసారి విత్తనాలు ఒక పాట్లో వేసుకుంటూ ఉంటే మనకి కొత్తిమీర అనేది కంటిన్యూటీ ఉంటుంది అనమాట.